ఒక స్థానం కోసం మూడు ఎంపికలు. భారత జట్టులో ప్రస్తుతం అదే పందా నడుస్తోంది. ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్కు ముందు ఓపెనింగ్ జోడీ విషయంలో టీమిండియా ముందున్న కీలక ప్రశ్న ఇది. మొత్తానికి టీమిండియా ఓపెనింగ్ జోడీ ఏది అనే ప్రశ్నకు సమాధానాలు చాలానే వస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్ ఎంపికకు జట్టులో మూడు ఓపెనింగ్ ఆప్షన్లతో కూడిన జోడీ రోహిత్ యశస్వి, రోహిత్ శుభ్మన్ గిల్ కాగా మూడోది రోహిత్ అలాగే విరాట్ కోహ్లీ అని తెలుస్తుంది. అయితే ఏ ఓపెనింగ్ జోడీలో అయినా రోహిత్ శర్మ ఒక ప్లేయర్గా ఉండడం కన్ఫర్మ్ అని అర్థమైపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ సిరీస్లో మూడు ఎంపికల్లో ఏది ప్రయత్నించినా మారేది రోహిత్ శర్మ భాగస్వామ్యం మాత్రమే. అయితే ముందుగా రోహిత్, యశస్వి జైస్వాల్ గురించి చెప్పుకోవాలి అంటే ఈ ఇద్దరు కూడా ఇతర ఫార్మాట్స్లో భారత ఇన్నింగ్స్ను ప్రారంభించడం చాలా కనిపించింది. ఇది టెస్ట్ ఫార్మాట్లో కూడా పెద్ద పెద్ద భాగస్వామ్యాలను నెలకొల్పింది. అయితే ఆఫ్ఘనిస్తాన్ పైన కూడా ఈ ఓపెనింగ్ వస్తే టీ ట్వంటీ ఫార్మాట్లో మొదటిసారి యశస్వి, రోహిత్ శర్మలు ఇద్దరూ కలిసి అదరగొట్టే ఆప్షన్ కనిపిస్తోంది. ఇక రెండో ఓపెనింగ్ జోడీ శుభ్మన్ గిల్ అలాగే రోహిత్ శర్మ. వీళ్ళిద్దరి జోడీ సూపర్ డూపర్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే అవకాశం దొరికితే వీళ్ళిద్దరు రెచ్చిపోతారు. సో ఇక్కడ కూడా మనం మొదటిసారి టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో భారత ఇన్నింగ్స్ ప్రారంభించడం చూడొచ్చు. ఇక ఆ తర్వాత రోహిత్, విరాట్ ఇరవై తొమ్మిది మ్యాచ్ల్లో ఓపెనర్లుగా వ్యవహరించారు. టీమిండియా ఓపెనింగ్ జోడీలో మూడోది చివరి ఆప్షన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. వీరిద్దరూ కలిసి టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లలో భారత్కు ఓపెనింగ్ చేయడం మనం ఇంతకు మునుపు చూసాం. రోహిత్, విరాట్ జంట ఇరవై తొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్ల్లో భారత ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఇందులో వారు సగటు సగటు నలభై చొప్పున పదకొండు వందల అరవై పరుగులు చేశారు. వీరి మధ్య నూట ముప్పై ఎనిమిది పరుగుల అతిపెద్ద భాగస్వామ్యం కూడా ఉంది. దాంతో ఇక ఇప్పుడు మూడో ఆప్షనే బెటర్ అని అంటున్నారు. మరి ఓపెనర్గా కోహ్లీ బెటరా లేకపోతే తన స్థానం మూడో స్థానమే బెటరా అనేది మీరు కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.